Hello guys, welcome back to my YouTube channel The Honey Tales. So ఈరోజు వీడియో వచ్చేసరికి మా పిన్ని వాళ్ళ పాప బర్త్డే. లాస్ట్ వ్లాగ్లో మీరు చూసే ఉంటారు.
సో
తన బర్త్డే అనమాట. తన దగ్గరికి వెళ్తున్నాను. కాల్స్ మీద కాల్స్ చేస్తున్నారు వాళ్ళు నన్ను రమ్మని చెప్పి. అక్క వ్లాగ్ తీ అని కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ సరదా కాదండం ఎందుకులే అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను.
మీరైతే
అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ముందు Subscribe అయితే చేసుకోండి. ఓరియో అయితే గోల గోల చేసేస్తున్నాడు, వాడిని తీసుకువెళ్ళట్లేదు అని చెప్పి. మీరు ముందే వీడియోకి Like అయితే చేసి Subscribe చేసేసుకోండి. సో నేను మా చెల్లి అయితే వెళ్తున్నాము.
A few moments later.
తనే బర్త్డే గర్ల్ వస్తుంది కదా. ఫోటోషూట్ అయితే జరుగుతుంది. చూసారు కదా కోతులాగా ఎలా కూర్చున్నారో వాళ్ళు.
మన గురించే.
సో మేమంతా అయితే ఇప్పుడు Bhimavaram లో ఫేమస్ మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
సంక్రాంతి
టైంలో ఇక్కడ వన్ మంత్ అయితే మావుళ్ళమ్మ తీర్థం జరుగుతుంది. టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అటు నుంచి అటు మావుళ్ళమ్మ తీర్థానికి వెళ్ళి, చిన్నపిల్లలు కదా వీళ్ళంతా, ఏవో కొనుక్కుంటాము, బొమ్మలు కొనుక్కుంటాము, ఆడుకుంటాము, అది ఇది అంటున్నారు.
అండ్
సో అక్కడ కూడా షాపింగ్ చేసేసి ఇంటికైతే వస్తాము. మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్ అయితే పెడతారు. ఈసారి అయితే ప్రహ్లాదుడి థీమ్ పెట్టారు. మీరు చూడొచ్చు, మొత్తం ప్రహ్లాదుడి స్టోరీ మొత్తం మనకి బొమ్మలోనే తెలిసిపోతుంది. చెయ్యంతా ఇరవై.
ఆ దురాత్మను వధించే వరకు నాకు శాంతి మాట విను నాయన. ఆ శ్రీహరి సామాన్యుడు కాదు. అయినా నన్ను నీచులకు దాసోహమని శరణ వేడమందురా? అంతకు మించిన బలమును సేకరించుకోసారి అప్పుడు నీకు విజయం సిద్ధి. ఆ శ్రీహరిని జయించుటకు నా బలము చాలదా? చాలు.
పారా మరి కొనుక్కొస్తారా? అన్నీ చెప్పరా? సీక్రెటా? బిజినెస్ సీక్రెటా?
ఇది వ్యాపారం.
మేము వేసుకుందామన్నా ఖాళీ లేదు.
బామ్మగారు అయితే చక్కగా గోరింటాకు పెట్టేశారు నాకు ఫర్ ట్వంటీ రూపీస్. ఇదంతా చూస్తున్నారు కదా, Bhimavaram ఫేమస్ Mavullamma temple బయట. ఇదంతా Mavullamma temple. మనకి ఇదైతే ఎంట్రన్స్. లోపలికి కెమెరాస్ అయితే not allowed. ఇక్కడ థీమ్ చూసారా, పాతాళ భైరవి థీమ్. నేను అలా చూస్తూ ఉండిపోతాను అబ్బా వీటిని, నాకు ఎంత ఇష్టమో చిన్నప్పటి నుంచి కూడాని. So that's it for today guys. ఈరోజు మేము ఏమేమి చేసాము, ఎక్కడెక్కడికి తిరిగాము, ప్రతిదీ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ అయి ఉంది. లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే మాత్రం కమెంట్ చేయండి. And don't forget to like, share and subscribe to our channel. మన పాత వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి చూసేయండి. Thanks for watching. Bye bye.